శుభోదయం మాస్టర్స్. శ్రీ విద్యాలయం ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. విశ్వగురువుల, పరమ గురువుల, సప్తఋషుల సారథ్యంలో అక్కిభీమయ్య గారి గైడెన్స్ లో ఎంతో చక్కగా నిర్వహించుకుంటున్నాం. ఇప్పుడు మనం శ్రీ విద్యా మంత్రయోగం. ఇందులో మనం తెలుసుకోబోయే మంత్రం వివాహ సంతాన భాగ్యమునిచ్చే శరవణ భవ మంత్రం. దీని గురించి వివరించడానికి Dhanalakshmi mam Gannavaram నుంచి వచ్చారు. మరి ఆలస్యం చేయకుండా మ్యామ్ ఆహ్వానించుకుందాం. Welcome ma'am, welcome to the session.
నమస్తే మేడం. Thank you madam. అందరికీ శుభోదయం. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అఖండమండలాకారం వ్యాప్తం జ్ఞానచరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. నిత్యానందకరి వర అభయకరి సౌందర్య రత్నాకరి నిర్ధూతాఖిల ఘోర పాపనకరి ప్రత్యక్ష మాహేశ్వరి ప్రాళీయాచల వంశ పావనకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి మాతా అన్నపూర్ణేశ్వరి అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వరః బాంధవా శివభక్తి చ స్వధేశో భువనత్రయం. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, బహుళపక్షం.
స్థిరవారము, షష్ఠీ నక్షత్రం. ఈ మాఘమాసంలో షష్ఠి తిథి వచ్చినప్పుడు సుబ్రహ్మణ్యేశ్వరుని పూజించడం చాలా విశేషం అన్నమాట. ఎందుకంటే ఈ మాఘమాసం కృష్ణపక్షంలో చతుర్దశికి ఎలా మహాశివరాత్రి పర్వదినం వస్తుందో, ముందుగా మనకి సంకష్టహర చతుర్థికి, తదియకి, పంచమికి అమ్మవారిని పూజించడం, గణపతిని పూజించడం, సుబ్రహ్మణ్యాన్ని పూజించడం, ఇలా శివ కుటుంబం యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా కోరుకుంటూ ఈ షష్ఠీ తిథిలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కొలవడం వల్ల మనకి సుబ్రహ్మణ్యేశ్వరుడు తెలుసు మనందరికీ. ఎందుకంటే సాక్షాత్గా ఆ పరమేశ్వరుడు కోరి తెచ్చుకున్న సంతానము మహాశక్తి స్వరూపుడు. ఆ శక్తి స్వరూపుణ్ణి మనం ఎప్పుడైతే కొలుస్తామో సంతానము, వివాహము, అలాగే మనకి అవనే కాదు ఏది కోరితే అది ఇచ్చే ఆ జ్ఞానప్రదాత వరప్రదాత సుబ్రహ్మణ్యేశ్వరుడు అని చెప్తూ ఉంటారు శాస్త్రంలో. వివాహం ఆలస్యమయ్యే వాళ్ళకి, సంతానం ఆలస్యమయ్యే వాళ్ళకి ముఖ్యంగా సుబ్రహ్మణ్యేశ్వరుని నువ్వు పూజలు చేయమని, పరిహారాలు చేయమని ఎలా చెప్తూ ఉంటారో అలా ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కొలవడం వల్ల ఈ షష్ఠీ తిథిలో విశేషమైన పుణ్యఫలం లభిస్తుంది. అందుకే ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వరుని మంత్రంతో ధ్యానం చేసుకుందాం మాస్టర్స్. అంతకు ముందుగా అన్నమాచార్య కీర్తనలు చేసుకుందాం. అంతయు నీవే హరి పుండరీకాక్ష, చింత నాకు నీవే శ్రీ రఘురామ. అంతయు నీవే హరి పుండరీకాక్ష, చింత నాకు నీవే శ్రీ రఘురామ. అంతయు నీవే హరి పుండరీకాక్ష. కులముయు నీవే గోవిందుడానా, కలిమియు నీవే కరుణానిధి. కులముయు నీవే గోవిందుడానా, కలిమియు నీవే కరుణానిధి. తలపున నీవే ధరణీధరానా, నిలవు నీవే నీరజనావ. తలపు నీవే ధరణీధరానా, నిలవు నీవే నీరజనావ.
అంతయు నీవే హరి పుండరీకాక్ష, చింతనాకు నీవే శ్రీ రఘురామ. తనువును నీవే దామోదరానాయునికి నీవే మధుసూదన, తనువుయు నీవే దామోదరానా ఉనికియు నీవే మధుసూదన, వినికియు నీవే విఠలుడానా, వెనుక ముందు నీవే విష్ణుదేవుడా, వినికియు నీవే విఠలుడానా, వెనుక ముందు నీవే విష్ణుదేవుడా, అంతయు నీవే హరి పుండరీకాక్ష, చింతనాకు నీవే శ్రీ రఘురామ. పుట్టుగు నీవే పురుషోత్తమా కోన, నట్ట నడమి నీవే నారాయణ, పుట్టుగు నీవే పురుషోత్తమా కోన, నట్ట నడుమ నీవే నారాయణ, ఇట్టే శ్రీ వెంకటేశ్వరుడా నాకు నేటన గతి ఇంకా నీవే నీవే, ఇట్టే శ్రీ వెంకటేశ్వరుడా నాకు నేటన గతి ఇంకా నీవే నీవే, అంతయు నీవే హరి పుండరీకాక్ష, చింతనాకు నీవే శ్రీ రఘురామ. ఈశ్వరనామం ఏ రూపంలో అయినా ఏ నామంలో అయినా కొలుచుకోవచ్చు. అలాంటి స్వతంత్రం మనకి ఇచ్చారు. ఎలాంటి మన ధర్మంలో ఎలాంటి రిస్ట్రిక్షన్స్, రూల్స్ ఇవేమీ లేవు. ఎవరికి పరమేశ్వరుణ్ణి ఎవరికి నచ్చిన రూపంలో వాళ్ళు ఎవరు ఏ దైవాన్ని ఇష్టపడతారో ఆ రూపాలలో కొలుచుకోవచ్చు.
అన్నీ కూడా ఒక్కరే చెయ్యాలి అంటే అది సాధ్యం కాదు. ఆ సృష్టికర్తే లేకపోతే డిపార్ట్మెంట్ ఆఫ్ సుప్రీం పవర్ అంటారు కదా మనకి, అలా అన్నీ కూడా ఆమె చెయ్యాలి అంటే అది కూడా సాధ్యం కాదు. మన ప్రభుత్వంలో ఎలా అయితే ఒక్కొక్క విధానానికి ఒక్కొక్క పదవి ఉంటుందో అలాగే దేవతల్లో కూడా ఇలా అనేక విధానాలకి అనేకమైన దేవతలను నియమించడం జరిగింది. మనకి ఎవరు ఇష్టమైతే వారిని కొలుచుకుంటూ మనం చక్కగా భక్తి చేయవచ్చు. మనకు కావలసింది భక్తి. భక్తి. దేహము ఒకటే దేవాలయం, దేవుడుండేది దేవాలయం. దేహము ఒకటే దేవాలయం, దేవుడుండేది దేవాలయం. కాళ్ళు చేతులు స్తంభాలు, శిరమే శిఖరము గాలి గోపురము, శిరమే శిఖరము గాలి గోపురము. దేహము ఒకటే దేవాలయం, దేవుడుండేది దేవాలయం. నోరే ద్వారము నాలుక గంట, మాటి మంత్రము నరమే హారము. నోరే ద్వారము నాలుక గంట, మాటి మంత్రము నరమే హారము. దేహము ఒకటే దేవాలయం, దేవుడుండేది దేవాలయం. ప్రాణమే వేదము, ప్రాణమే ద్వంద్వము, జీవమే దీపము, ఆత్మే దత్తుడు, ఇది ఏ తత్వము. ప్రాణమే ద్వంద్వము, జీవమే దీపము, ఆత్మే దత్తుడు, ఇది ఏ తత్వము. దేహము ఒకటే దేవాలయము, దేవుడుండేది దేవాలయం.
ఇలా ఒక్కొక్క భక్తులు ఒక్కొక్క విధానంలో భగవంతుణ్ణి కొలుస్తూ కలుస్తూ ఉంటారు. అలా అన్నమాచార్యులు ఎన్నో కీర్తనలు, అలా ఈ దేహమే దేవాలయం అని ఎన్నో కీర్తనల్లో చెప్పడం జరిగింది. ఏ విధంగా పూజలు చేయాలి, నిత్య పూజలు ఇవిగో నేర్చి తిని ప్రత్యక్షమైనట్టి పరమాత్మనికి అని చెప్పి మన లోపలి ఉన్న అంతర్యామికి ఆయన పూజ చేసేస్తూ ఉంటారనమాట ఒక కీర్తనలో. అలాంటి కీర్తనలు ఎన్నో ఎన్నో 32,000 కీర్తనలు రాస్తూ ఆయన భక్తిని చాటుకున్న పదకవితా పితామహులు అన్నమాచార్యులకు నమస్కరించుకుందాం మాస్టర్స్. మనం ఇప్పుడు మన మంత్రంలోనికి వెళ్ళిపోదాం. శ్రీ స్వామినాథ కరుణాకర దీన బంధో, శ్రీ పార్వతీ సముఖ పంకజ పద్మ బంధో, శ్రీ షాదిదేవ గణ పూజిత పాద పద్మ వల్లీసనాథ మమ దేహి కరావలంబం, వల్లీసనాథ మమ దేహి కరావలంబం. వివాహము సంతాన భాగ్యాన్నిచ్చే కుమారస్వామి మంత్రము. ఈ మంత్ర ప్రయోజనము, ఈ మంత్ర సాధన వల్ల దీర్ఘకాలిక సమస్యల నుండి విముక్తితో పాటు వివాహము, సంతాన భాగ్యము కలుగును. మంత్రసిద్ధికి జప సంఖ్య 1,90,000 మొదటి విధానము. ప్రతిరోజు 2500 సార్లు 70 రోజులు జపించిన కార్యసిద్ధి జరుగును. మూడవ విధానంలో ప్రతిరోజు 1008 సార్లు 108 రోజులు జపించవలెను. ఇలా మూడు విధానాలను ఇచ్చారు మాస్టర్స్. అలాంటి కుమారస్వామి మంత్రము, శరవణ భవ మంత్రము మనం ఇప్పుడు చేసుకుందాం. ఐం హూం క్షుం క్లీం కుమారాయ నమః. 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 ఐం హూం క్షుం క్లీం కుమారాయ నమః.
ఐం హూం క్షుం క్లీం కుమారాయ నమః. ఐం హూం క్షుం క్లీం కుమారాయ నమః. ఐం హూం క్షుం క్లీం కుమారాయ నమః. ఐం హూం క్షుం క్లీం కుమారాయ నమః. ఐం హూం క్షుం క్లీం కుమారాయ నమః. ఐం హూం క్షుం క్లీం కుమారాయ నమః. ఐం హూం క్షుం క్లీం కుమారాయ నమః. ఐం హూం క్షుం క్లీం కుమారాయ నమః. ఐం హూం క్షుం క్లీం కుమారాయ నమః. ఐం హూం క్షుం క్లీం కుమారాయ నమః. ఐం హూం క్షుం క్లీం కుమారాయ నమః. ఐం హూం క్షుం క్లీం కుమారాయ నమః. ఐం హూం క్షుం క్లీం కుమారాయ నమః. ఐం హూం క్షుం క్లీం కుమారాయ నమః. ఐం హూం క్షుం క్లీం కుమారాయ నమః. ఐం హూం క్షుం క్లీం కుమారాయ నమః. ఐం హూం క్షుం క్లీం కుమారాయ నమః. ఐం హూం క్షుం క్లీం కుమారాయ నమః. ఐం హూం క్షుం క్లీం కుమారాయ నమః. ఐం హూం క్షుం క్లీం కుమారాయ నమః. ఐం హూం క్షుం క్లీం కుమారాయ నమః. ఐం హూం క్షుం క్లీం కుమారాయ నమః. ఐం హూం క్షుం క్లీం కుమారాయ నమః. ఐం హూం క్షుం క్లీం కుమారాయ నమః. ఐం హూం క్షుం క్లీం కుమారాయ నమః. ఐం హూం క్షుం క్లీం కుమారాయ నమః. ఐం ఐం హూం క్షుం క్లీం కుమారాయ నమః. ఐం ఐం హూం క్షుం క్లీం కుమారాయ నమః. ఐం హూం క్షుం క్లీం కుమారాయ నమః.
ఐం క్లీం క్షుం క్లీం కుమారాయ నమః. ఐం హూం క్షుం క్లీం కుమారాయ నమః. ఐం క్లీం క్షుం హూం కుమారాయ నమః. ఐం హూం క్షుం క్లీం కుమారాయ నమః. ఐం ఐం క్షుం క్లీం క్షుం ఐం హూం క్షుం క్లీం కుమారాయ నమః. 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 ఐం క్షుం క్లీం ఐం క్షుం ఐం హూం క్షుం క్లీం కుమారాయ నమః. ఐం హూం క్షుం క్షుం క్లుం క్లీం కుమారాయ నమః. ఐం హూం క్షుం క్లీం కుమారాయ నమః. ఐం హూం క్షుం క్లీం కుమారాయ నమః. ఐం హూం క్లీం క్షుం కుమారాయ నమః. ఐం హూం క్షుం క్లీం కుమారాయ నమః. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కచ్చిత్ దుఃఖమాప్నుయాత్. ఓం శాంతి శాంతి శాంతిః. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహేషాం. గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతిః. భూమి మంగళం, జలమంగళం, అగ్నిమంగళం, వాయుమంగళం, గగనమంగళం, సర్వమంగళం, ఆత్మమంగళం, పరమాత్మ మంగళం. లోకా సమస్తాః సుఖినో భవంతు. సర్వే జనాః సుఖినో భవంతు. విశ్వస్య కళ్యాణమస్తు. తదాస్తు తదాస్తు తదాస్తు.
చాలా చాలా ధన్యవాదాలు మ్యామ్. ఈ రోజు కూడా చాలా చక్కని మంత్రాన్ని తెలియజేశారు. వివాహం గురించి, సంతానం గురించి, దాని యొక్క విశిష్టత గురించి చాలా చక్కగా చెప్పారు ma'am. Thanks ma'am.
Thank you madam. వీక్షిస్తున్న వారికి ఈ అవకాశాన్ని ఇచ్చిన అగ్గిభీమి గారికి హృదయ.